आपने एक बात नोटिस?
హాయ్ అండి, 1111 tarot please అండి subscribe చేయండి, లైక్ ఇవ్వండి, షేర్ చేయండి.
Virat Kohli,
నన్ను సపోర్ట్ చేసినందుకు చాలా చాలా thanks అండి.
Mohammad Azharuddin, Sachin,
నేను చేసింది తప్పే నీ పట్ల అని ఎందుకు అంటున్నారు మీ పార్ట్నర్ చూద్దాం.
Rohit Sharma, Bhajji,
పాస్ట్లో నువ్వు నాకు సెట్ కావు, మన క్యాస్ట్ వేరు, అన్ని విధాలుగా నీకు నాకు చాలా డిఫరెన్సెస్ ఉన్నాయి అని మీ నుంచి మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయారు.
Shubman
మీకు ఏది రిప్లై ఇవ్వకుండా మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయారు. అది నేను చేసింది తప్పే నీ విషయంలో అని అనుకుంటున్నా అని చెప్పాలనుకుంటున్నారు. మీకు జస్టిస్ చేయాలి అని అనుకుంటున్నారు, మీకు న్యాయం చేయాలనుకుంటున్నారు. ఎలాగైతే మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయారో అలాగే మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. మళ్ళీ ఎక్కడైతే ఉన్నారో అక్కడ ఎమోషనల్గా వాళ్ళు చాలా డేల్లో ఎమోషనల్గా బాగాలేరు వాళ్ళు అక్కడ. ఇప్పుడు మీకు ప్రేమ పంచాలనుకుంటున్నారు, ఎమోషనల్గా మీకు కనెక్ట్ అవ్వాలనుకుంటున్నారు, మీకు కప్ ఆఫర్ ఇవ్వాలనుకుంటున్నారు. మీ లైఫ్లోకి రావడానికి చాలా ప్యాషన్ మీద ఉన్నారండి. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ ఇప్పుడు లక్ మీ ఫేవర్లో రాబోతుంది. మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి రావాలని అనుకుంటున్నారు, త్వరగా యాక్షన్ తీసుకోవాలని అనుకుంటున్నారు.
अब यही हुआ था नॉर्वे चेस चैंपियनशिप में, जहां पर मैग्नस कार्लसन का मैच चल रहा था वर्ल्ड चैंपियन डी गुकेश के साथ, और इस मैच को 4 घंटे से ऊपर हो गए थे और 99% चांस थे कि डी गुकेश हार जाएंगे,
కానీ తన లైఫ్లో ఎవరో థర్డ్ పర్సన్ ఉందండి, తను ఆపుతుంది మీ దగ్గరికి రాకుండా. నిద్రలేని రాత్రులు గడుపుతున్నారండి మీ పార్ట్నర్. మీ విషయంలో నేను చేసింది తప్పే అని అంటున్నారు.
99 out of 100 times I would lose to her.
लेकिन।